ఇంతకు ముందు చేసినట్లు ఇవన్నీ ఐటమ్లు చాలా ఐటమ్లు చేసినాం. ఎందుకంటారంటే మనకు యూట్యూబ్ ఛానల్లో చూసి అవన్నీ రకాలు చూసి బెబ్బేరు నుంచి అయితే ఒక అన్న వచ్చి ఆర్డర్ ఇచ్చిండు. పెబ్బేరు పెబ్బేరు నుంచి అయితే వచ్చి ఒక అన్న ఆర్డర్ ఇచ్చిండు. అయితే ఇవన్నీ కూడా అన్న వాళ్ళ కోసం అని చేసినాము. మళ్ళా ఇవన్నీ మొత్తం రెడీ అయిపోయినాయి. ఈ రోజు బండి నింపాలి. ఇగో ఇవి సరిసినవి, ఇవి కూడా ఒకటే గాని ఎంచి పక్కకేసినాము. ఇవి సరిసినవి ఇట్లా ఉంటాయి రౌండ్ గా. ఇంకో రకము ఇట్లా పెరుగు కటోర టైప్ ఉంటది, కటోర టైప్ ఇట్లా రౌండ్ గా అడుగు గుద్దేది ఉంటది, ఇట్లా ఉంటాయి. ఇంకో రకము అవి ఇట్లా మోడలే కానీ అటక టైప్ మోడల్ ఇవి. ఇవి కూడా సేమ్ ఉంటాయి, అట్లా సరిచిన అటకల టైప్ మోడల్ ఇవి. ఇవో రకము. ఇవి పచ్చిగున్నప్పుడు కూరటి కుండలు అని చెప్పిన కదా, ఇవి పెద్ద పెద్దవి పెట్టుకోకుండా చిన్నవి అని రెండంచులు అని ఇవి ముంతలు. మనకు కూడా ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే ఆర్డర్ ఇస్తే మా ఫోన్ నెంబర్ అయితే వీడియో అయితే లింక్ ఉంటది, చూసి ఫోన్ చేస్తే మీకు ఆర్డర్ ప్రకారం అయితే తీసుకొని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవి గల్లలు, ముంత సైజు గల్లలు. ముంత సైజు గల్లలు అంటే ఏంటి అంటారంటే ఈ రకమే ముంత ఉంటది కానీ అంచు ఇట్లా ఉండదు, వేరే రకంగా ఉంటది. ఈ సైజు ఇది ఇది సేమ్ సైజులు ఉంటాయి. ఇవి ముంత రకం గల్లలు అంటారు. ఇవి ఒకటి. ఇవైతే ఇంకా పెద్దవి కొంచెం, ముంత కన్నా ఇంకా కొంచెం పెద్దగా, కొద్దిగా ఒక కొంచెం వరకు అయితే ముంత కన్నా కొంచెం పెద్దగా ఉంటాయి ఇవి, ఇట్లా ఉంటాయి. ఇది ఒక రకం, రెండు రకాలు. ఇంకా ఇవి కూడా అవే కానీ ఎంచి పక్కకి వేసినాము. ఇవి వాటర్ గ్లాసులు, ఇవి వాటర్ గ్లాస్ లస్సీ తాగనీకి వస్తది, పెరుగు, ఇంకా వాటర్ తాగనీకే, మజ్జిగ, ఇట్లా బాగుంటాయి. ఇందులో లస్సీ ఇస్తారు, తెలిసి ఉంటది. ఇవి చిన్నవి ఐస్ క్రీమ్ కప్పులకు ఆర్డర్ ఇస్తున్నారు ఇప్పుడు. ఇవి చిన్నవి ఇట్లా ఉంటాయి మొత్తం. ఐస్ క్రీమ్ కప్పులకు ఒక్కరికి పెరుగు హోటల్ అయితే ఇప్పుడు షాపులలో కూడా ఇందులోనే పెరుగు అమ్ముతుండ్రు. ఆ ఒక హైదరాబాద్ అక్క అయితే తీసుకొని పోయింది ఇవి షాపులలో పెడతామని చెప్పి. ఇవి పెరుగుకు కూడా ఉపయోగిస్తారు, ఐస్ క్రీమ్ కు, ఇంకా మన ఇష్టం అది. ఇవి కూడా సేమ్, ఇవి కూడా అటక టైప్ మోడల్ అన్నట్లు. ఇవి ఇట్లా రౌండ్ గా ఉంటాయి, కటోర టైపు. ఇవేమో అటక టైప్ ఉంటాయి. వీటిలలో మనము ఏమంటారు మొలకలు అవన్నీ కూడా నానేసుకోవచ్చు, శనగలు ఇంకా పల్లీలు అవి ఇవి అన్ని నానేసుకోవచ్చు వీటిలో.
ఇవన్నీ హోల్సేల్ చిన్న ఐటమ్స్ అయితే చాలా అవుతుంటాయి. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు ఒక ముగ్గురు నలుగురు వరకు అయితే వచ్చి ఆర్డర్ తీసుకొని తీసుకెళ్లడం అయితే జరిగింది. అట్లా మీకు కూడా ఎవరికన్నా కావాల్సిన ఇవి కూడా సేమ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాలంటే కూడా మాకు ఫోన్ చేస్తే ఆర్డర్ ప్రకారం చేస్తాం. ఇవి చిన్న పిల్లలకు ఇంతకు ముందు నావత్తు జీలకర్ర వేసి సల్ల సల్వ కొరకని తాపుతారు పిల్లలకి. ఇవి బొడ్డు గురిగి రావచ్చు, ఇంకైతే పెట్టలేము మళ్ళీ ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ బొడ్డు గురుగులుగా ఇక్కడ రాసి పెట్టినాం వంద ఇట్లా ఆర్డర్ ప్రకారం వెళ్తానే ఉంటాయి. ఇవి కూడా ఇవి కుండల మీద మూతలు. ఇన్ని రకాలైతే ఆర్డర్ చేయడం అయితే జరిగింది. యూట్యూబ్ లో ఎన్ని చూసినారో అన్ని ఆర్డర్ ఇచ్చి పోయినరు వాళ్ళైతే. ఇవి కుండల మీద మూతలు. ఇవి చిన్న బోడకలు, చిన్న చిన్నవి. ఇప్పుడు ఇండ్లల్లో పెద్ద ఒక పెద్ద సైజు గురిగి దానికన్నా కొంచెం చిన్నగా దానికన్నా కొంచెం చిన్నగా ఉంటాయి కదా, అవి ఇట్లా పైన కలర్స్ వేసి స్టోన్స్ అతికిచ్చి అవి చేసి పెడతారు అన్నట్లు. ఇవి ఆర్డర్ ఇచ్చారు. నేను చూపిస్తా ఒక గురిగికి. కూర చి కొంచెం పెద్దగా ఉంటది గురిగి ఉన్నాయి కదా. ఇగో ఇట్లా దీని మీద దాన్ని పైన అయితే కుయ్య అంటారు. దానిపైన చిన్నగా మూత లేక వస్తది ఇట్లా శిఖరం లాగా. అది ఐదు స్టెప్పులు ఉంటాయి ఇవి. ఇంకా ఇవి ఇంకో కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి అవి. ఇట్లా సట్టు ఉంటది మొత్తం, రెండు సట్లు ఇట్లా ఉంటాయి. చిన్న గురి వేసుకో. ఇట్లా మొత్తం సెల్ఫ్లల్లా దీనికి మొత్తం పెయింట్ వేసి కలర్ వేసి స్టోన్స్ అతికిచ్చి ఇంకా పెడతారు. ఎంత మంచిగా అనిపిస్తాయి. ఐదు సట్లు మొత్తం ఉంటాయి. ఇవి కూడా మేము చేస్తాము, కానీ టైం వీలు ఉండదు కాబట్టి కలర్స్ అవన్నీ ఇక పని పెట్టుకోము. కానీ ఇట్లా చేస్తే వాళ్ళే రెడీ చేసుకుంటారు. ఇట్లా కాలిన శబ్దం వేరేగా వస్తది, పచ్చిగుంటే వేరే వస్తది. ఎంత సప్పుడు ఇట్లా వస్తది మొత్తం గలగల అన్నట్లు మొత్తం. ఇవేమో మూతలు, అవి అటికల పైన మూతలు అని చెప్పిన కదా, ఇవి పెరుగు కటరల పైన మూతలు చూపిస్తా. టైంకి ఇట్లా మూయడానికి ఇవి ఇట్లా ఇట్లా మూసుకునికి.
ఇవే సైజు అటకలు కూడా సరిచినవి కూడా ఇవే సైజు ఉంటాయి కాబట్టి ఇవే మూతలు మూడు నాలుగు రకాల పైనకి అయితే వస్తాయి ఇవి. ఇట్లా ఈ రకం వేరు, ఈ రకం వేరు, ఇంకో రకం ఉంటది కదా అది. ఇంకా చేతులు అటే రెండు అయితే పట్టింది. ఇవి మొత్తం పెద్ద గల్లలు, ఇంత పెద్దగా ఉంటాయి ఇవి. కూజల టైప్ అడుగులు చూసిరా, కూజల కట్టి తిరిగేస్తారు ఇవి. ఇంత పెద్దగా అయితే మామూలుగా పట్టడానికి రాదు, కూజల టైప్. ఇగో ఇట్లా రంధ్రాలు, ఈడ పైసలు వేసుకోవాలి. ఇవి ఇట్లా ఇందుట్లో దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయల కన్నా ఎక్కువనే పట్టొచ్చు నాకు తెలిసి, ఇంత పెద్దగా ఉన్నాయి ఇవి. మనం ఫినిషింగ్ చేసినవి ఇంతకు ముందు షార్ట్ వీడియోలో మనం చూపించినాం కదా, ఫినిషింగ్ చేసినవి ఇవి. ఈ మోడల్ సేమ్ మీరు బయట ఎట్లా చూస్తారో అట్లా ఈ మోడల్ వచ్చినాయి, మన దగ్గరనే తయారు చేస్తున్నాం ఇట్లా. బాగా వచ్చినాయి కదా నీట్ గా, ఎండకు మెరుస్తున్నాయి అడుగులు. హాఫ్ కేజీ ఇవి మన దగ్గరనే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి స్మూత్ అటకలు కూడా న్యాచురల్ గా అంతే మన దగ్గర. ఇవి కూడా ఫ్రెండ్స్ తోమినాయి, ఇవి కూడా న్యాచురల్ మొత్తం స్మూత్ గా ఇవి నీట్గా వచ్చినాయి. ఇవి చిన్న గురుగులు, పాలు వంగేయడానికి సంక్రాంతికి తీసుకుంటారు. ఇప్పుడు నేను సెట్ చేసి పెట్టిన చూడు, శివరాత్రికి తీసుకుంటారు. శివరాత్రి పూజకు గురిగిలు కూడా తీసుకుంటారు ఇప్పుడు, దీపాలు గురిగి. ఇంకా మళ్ళా గుళ్ళకాడికి ఇప్పుడు హోమాలు చేయనికే, పూజలు చేయనికే శివరాత్రి టైంలో ఇవి తీసుకుంటారు. ఇవి పాలు వంగియచ్చు, ఇంతకు ముందు చూపించిన సెట్ లేక కూడా చేసుకొని పెట్టుకుంటారు. మనం వాడుకున్నది ఎట్లా తీసుకుంటే అట్లా. ఇంకా ఇప్పుడు ఆమ్ల మొత్తం అయితే కంప్లీట్ గా అయిపోయింది, చూపిస్తాను నేను. ఆ మొత్తం ఖాళీ అయిపోయింది, ఆమ్ల మొత్తం ఏం లేవు, అంతా ఖాళీ అయ్యింది. ఇంకా మళ్ళీ ఆమె పెడితే తప్ప ఇదంతా మసి మొత్తం మూడ్చుకొని వేసుకోవాలి. కుండలలో వేస్తే కుండలు పోకుండా నీట్గా ఉంటాయి. ఈ మసి మొత్తము బూడిది ఇది. అవి కుండలలో వేసుకొని కోడి చేస్తాము. మొత్తం ఏం కల్తీ లేకుండా ఇదే కట్టెలు కాలిన బూడిది అవి అంతే మట్టి. పైనుంచి పెట్టినవి అన్ని పోయినాయి ఫ్రెండ్స్. ఇవి ఈ పైన పెట్టినవి మొత్తం పోయినాయి ఇవన్నీ. ఇట్లా కాల్పు కాలడం ఎక్కువ కాలినందుకు ఇగో ఇట్లా పోతాయి మొత్తం, ఎండ ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.